Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ షేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా డైజెషన్ అయ్యే రెసిపీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరైనా ఏ టైంలోనైనా తినగలిగే హెల్దీ రెసిపీ అదేనండి, పెరుగన్నం తయారు చేస్తున్నాను. పెరుగన్నంని dhadhojanam అని కూడా అంటారు కదా, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. మేమైతే పెరుగన్నం అని అంటాము. ఆరోగ్యం బాగలేకపోయినా ఇది తినేసేయచ్చు, అంత హెల్దీ రెసిపీ. పండుగలప్పుడు ప్రసాదానికైనా ఈ పెరుగన్నం పెడుతూ ఉంటారు కదా. పెరుగన్నం చాలా శ్రేష్టమైనది, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి అప్పుడప్పుడైనా ఈ పెరుగన్నాన్ని తయారు చేసుకోండి, తినండి, హెల్దీగా ఉండండి. ఓకే, ఈ పెరుగన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఐదు నిమిషాలలో చేసుకోగలిగే రెసిపీ ఇది. ఫస్ట్ ఈ పెరుగన్నం తయారు చేయడానికి అన్నాన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులో పెట్టే తాలింపుతోనే ఈ పెరుగన్నానికి చాలా టేస్ట్ వస్తుంది. తాలింపు చక్కగా టేస్టీగా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి మంచిగా వేగనివ్వండి. లో ఫ్లేమ్లో మంచిగా వేగేంత వరకు ఐదు పది నిమిషాల పాటు వేయించండి. ఆ తర్వాత ఇందులో అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసి మంచిగా వేయించండి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి వేగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండండి. ఆ తర్వాత ఇందులో మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి పులిహోరలో కానీ పెరుగన్నంలో కానీ వేయడం వల్ల చాలా రుచి ఉంటుంది. తప్పకుండా మిరియాల పొడి వేయండి. తాలింపులోనే మిరియాల పొడి వేసి ఒక నిమిషం పాటు కలపండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం పెట్టుకునే తాలింపుతోనే ఈ పెరుగన్నం చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనం వేసిన ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ కరివేపాకు మంచిగా వేగాయి. ఆ తర్వాత చల్లారేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు వెయిట్ చేయండి. మంచిగా ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇందులో ఉడికించుకున్న అన్నం వేయండి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు వేయాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయకండి, పెరుగు పగిలినట్టుగా అవుతుంది. ఓకేనా? అన్నం చల్లారిన తర్వాత, తాలింపు చల్లారిన తర్వాత ఇందులో తగినంత పెరుగు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలిపేయండి. అంతే, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం చేసుకునే తాలింపుతోని ఉప్పుతోని టేస్ట్ ఆధారపడి ఉంటుంది. తగినంత ఉప్పు, తాలింపు వేసుకోవడం వల్ల పెరుగన్నానికి టేస్ట్ వస్తుంది. అంతే అండి. తగినంత పెరుగు వేసుకొని ఈ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. మీరు తగినంత పెరుగు వేసుకొని కలుపుకోండి. అంటే కొందరు కొంచెం ఎక్కువగా పెరుగు ఇష్టపడతారు, కొంచెం తక్కువ పెరుగు ఇష్టపడతారు. మీ ఇష్టానుసారం పెరుగు వేసుకొని కలిపేయండి. అంతే, ఇక సర్వింగ్ చేసుకోవడమే. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకైనా తినగలుగుతారు. ఈజీగా డైజెషన్ అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడైనా తయారు చేసుకోండి.
పెరుగన్నం తయారు చేసుకున్న తర్వాత అప్పటికప్పుడే తినడం కన్నా మీరు చల్లగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే పెరుగన్నం తయారు చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో ఒక రెండు లేదా మూడు గంటల పాటు పెట్టిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగన్నం చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. మరి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.